BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తక్షణమే కలెక్టర్ అనుమతితో కౌన్సిల్ తీర్మానాన్ని రద్దు చేయండి, కమిషనర్కు సూచించిన ఎమ్మెల్యే బివి. శ్మశాన వాటికపై చేసిన మున్సిపల్ కౌన్సిల్ తీర్మానాన్ని కలెక్టర్ అనుమతితో రద్దు చేయాలని municipal commissioner N Gangireddy M L A B V Jayanageswara Reddy సూచించారు. పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ఎమ్మెల్యే ఇచ్చిన మాట ప్రకారం హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ ఇరవై రెండు కుల సంఘాల ప్రతినిధులతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి అధ్యక్షత హిందూ రుద్ర శ్మశాన వాటికపై ఏర్పాటు చేసిన సమావేశంలో శ్మశాన వాటికపై చర్చిస్తూ గతంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో శ్మశాన వాటికపై ఆమోదించిన మున్సిపల్ కౌన్సిల్ తీర్మానాన్ని తక్షణమే కలెక్టర్ అనుమతిని తీసుకుని రద్దు చేయాలని, అవసరమైతే నేను కూడా కలెక్టర్తో మాట్లాడాలని M L A council municipal council commissioner N Gangireddy సూచించారు. అలాగే మతానికి సంబంధం లేకుండా అన్ని శ్మశాన వాటిక కబ్జాలకు గురి కాకుండా చర్యలు చేపట్టాలని, అన్ని శ్మశాన వాటికల అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే తక్షణమే హిందూ రుద్ర శ్మశాన వాటిక పరిరక్షణ కొరకు బోర్డు, ముఖద్వారం, కాంపౌండ్ గోడ, ఆహ్లాదకర వాతావరణం కొరకు పచ్చని చెట్లను, మొక్కలు నాటాలని సూచించారు. అలాగే మా తండ్రి వాల్మీకుల సంక్షేమం కొరకు ఏర్పాటు చేసిన వాల్మీకి భవనంకు కేటాయించిన స్థలం వాల్మీకి సామాజిక వర్గానికి పూర్తిగా చెందిందని, దాన్ని పరిరక్షణ కొరకు వాల్మీకులు సంఘటితంగా ఏర్పాటు పరిరక్షించుకోవాలని సూచించారు.
సమాధాలు పోతే ఒకదాని మీద ఒక డెడ్ బాడీలు పెట్టి చేసే పని.
అక్కడ బోర్డు రాసాం సార్, దాంతో సమాధులు లేవని చెప్పేసి.
అందుకే ఇప్పుడు నేనేం చెప్తున్నా, క్రిమిటోరియం డెవలప్ చేసి దానికి మెషిన్ తెప్పించేసి పెడితే శుభ్రంగా ఏదైనా గౌరవప్రదంగా ఇదైపోద్ది.
అన్న, ఇంకో చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ కాంపౌండ్ వాల్ మీరు ఫస్ట్ ఆప్షన్.
అవును, ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇప్పుడు అది అసంపూర్తిగా అయిపోయింది సార్, అది మధ్యలో అయిపోయింది, దాన్ని
సెకండ్ ఆప్షన్ ఏముందంటేనా, సెకండ్ ఆప్షన్ ఏముందంటే జనాభా పెరిగిపోతున్నారు. ఎన్నో నాయన ఇచ్చిన గవర్నమెంట్ స్థలంలో ఏదో ఏదో సంసారం పెట్టుకునే పిల్లలైన వాళ్ళు వాళ్ళ సొసైటీ పోలా ఇటుకే కదా మరి.
అందుకే నేను అనేది
కాబట్టి ఈ మిషన్ బర్నింగ్
క్రిమిటోరియం అంటే అదే.
ఈ మొత్తం మన తాలూకోటే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీ అదర్ కాన్స్టిట్యున్సీ వచ్చి బతుకుతున్నారు ఇక్కడ.
మీకు క్రిమిటోరియం అంటే అదే పదం. నేను చెప్పేది ఏంటంటే కంప్లీట్గా మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ శ్మశానానికి సంబంధించినంత వరకు అక్కడ ఇప్పుడు మీరు హైదరాబాద్ పోతే మనకు జూబ్లీహిల్స్ దాంట్లో పంజాగుట్ట దాటిన వెంటనే ఉంటుంది వైకుంఠ సమారాధన, అది మొత్తం మొత్తం అట్లా ఆ టైప్లో మనం నేమ్ పెట్టి ఏదైనా కానీ పద్ధతి ప్రకారంగా అది చేనేతలు కావచ్చు, వాల్మీకులు కావచ్చు, కురవలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ముస్లిం కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఏదైనా కానీ ప్రతి దానికి శ్మశానాల కాన్సెప్ట్ ఎమ్మిగనూరులో అభివృద్ధి.
చిన్న అదే పంజాగుట్ట దాటింది లెఫ్ట్ సైడ్.
ఇంకొకటి విషయం కూడా నిన్ననే మీకు నేను ప్రెస్ క్వాలిటీ స్పెషల్ గ్రేడ్ చేశాను. స్పెషల్ గ్రేడ్ చేసిన తర్వాత నేను ఒక bypass cum outer ring road తీసుకొస్తున్నాను ఎమ్మిగనూరుకి. అది ఏమవుతుంది, మొత్తం టోటల్గా మీకు ఎమ్మిగనూరు రూపురేఖలు మారిపోయి ఇంకా బయటికి పోతుంది. ఇంకా విస్తీర్ణం పెరగడం వల్ల ఇప్పుడు మీరు చెప్పే దాంట్లో ఎవరైనా ఇక్కడ వచ్చి లక్షణంగా శాంతికి మారు పేరు ఎమ్మిగనూరు, లా అండ్ ఆర్డర్ ఏదైనా కానీ ఇక్కడ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు రాజకీయాలు రాజకీయాల టైంలో చేస్తాం.
ఎవరో గోక్కొని గీక్కొని బిక్కుంటే తప్ప మనం ఏం రాజకీయం ఎలక్షన్ టైం అయిపోయి రాజకీయం.
అవునా?
ఆ తర్వాత ఐదేళ్ళు ఎవరి జోలికి పోకూడదు, ఎక్కడా పోకూడదు, ఏం పని ఆ పని చేస్తాం.
డెవలప్ డెవలప్
అది అది మా ఫాదర్ ఉన్నప్పటి నుంచి అంతే, ఇప్పుడంతే.
లేదు, మొదటి నుంచి వస్తున్న సంప్రదాయం సార్ ఇది.
ఎమ్మిగనూరులో శాంతికి ఎవరైనా విఘాతం కలిగించి కబ్జాలు ఇట్టా ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పి చెప్తే క్వశ్చనే లేదు, జరగనేమో జరగము. అది దానికి ఆలోచన వద్దు. ఇప్పుడు మనం చెప్పినట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటాం. ఫస్ట్ వాళ్లకు స్టెప్ వన్ కౌన్సిల్లో ఏదైతే తీర్మానం ఉందో కలెక్టర్ పంపించి రద్దు చేయండి నెంబర్ వన్. అది ఇమ్మీడియట్గా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడతా. దాని తర్వాత ఏం చేద్దామంటే దానికి తగ్గట్టు మనకు సర్వే చేసి హద్దులు చేసేసి
కాంపౌండ్ వాళ్ళు
కాంపౌండ్
మనం ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన ప్రపోజల్ డెవలప్మెంట్ దాంట్లో ఉందో దాని నుంచి కాంపౌండ్ వాల్స్ నుంచి అన్ని శ్మశానాలు మనదే కాదు అన్నిటికీ ప్రపోజల్ పెట్టి మూవ్ చేసి దాంట్లో క్రిమిటోరియం మెషిన్, మీరు చెప్పిన బర్నింగ్ మెషిన్ ఇవన్నీ కూడా ఏమేమి కావాలో శ్మశానం కావాల్సినవన్నీ చేసి నీట్గా ఆ ఎంట్రన్స్ కూడా కొంచెం బాగుండాలి. ఆ వచ్చే ఎంట్రన్స్ కాంపౌండ్ వాళ్ళు చూ చూడాలా.
ఒక్కటేనా?
తర్వాత గ్రీన్ ప్యాచ్ కూడా గ్రీనరీ కూడా కొంచెం శ్మశానాల్లో పెట్టి అక్కడ కూడా నీళ్లు మోటారు మనకి ఏదైనా కాళ్ళు చేతులు కడుక్కునేవన్నీ ఉంటాయి అక్కడ, దానికి కూడా ఏమేమైతే మనకు శ్మశానం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమొస్తుందో మామూలుగా బర్నింగ్ మిషన్ లేనప్పుడు కొంతమంది బర్నింగ్ మిషన్ లేనందువల్ల కూడా కారణం ఎమ్మిగనూరు అభివృద్ధి కూడా శ్మశానాల కబ్జాలకు కారణం.
ఇలా చెట్లు కూడా
అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు మా తండ్రి గారు ఉన్నప్పుడు పెట్టినటువంటి భూములు షాదీఖానా లాంటి ప్రాంతానికి మేము రామ బజార్ పక్కన మీకు తెలుసు వీరన్నకు బాగా ఆ అంత దూరం ఎవరు వస్తారు, ఎమ్మిగనూరు అంత మూల ఉంది, ఎవడు
ఎద్దేవా చేసినారు సార్ అందరూ.
లేదు సార్,
అప్పుడు ఏదో చేసినారు.
వస్తాడు, ఏ అంత ఊర్లో అవతల కట్టారని.
లేదు సార్, దాన్ని
ఇప్పుడు కోట్లు, ఇప్పుడు ప్రతి ఒక్కరు నెల లక్షలు పది లక్షలు ఆ డిమాండ్ పెరగడంతో ఇది.
ఇప్పుడు సెంట్ ఇరవై లక్షలు పది లక్షలు సార్ ఇది.
అందుకే నేను చెప్తున్నా దీనికి పరిష్కారం విస్తీర్ణం పెరగాల, పాజిటివ్గా మనం శ్మశానానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తాం ఒకటి. రెండోది ఇది వాల్మీకి కమ్యూనిటీ హాల్ ఫస్ట్ స్థలాన్ని కాపాడుకున్నాను. స్థలాన్ని కాపాడుకున్న తర్వాత మళ్ళీ ఏం చేశాను, అరవై ఐదు లక్షలు నేను శాంక్షన్ చేసి అమౌంట్ రాజ్యసభ దగ్గర నుంచి మెంబర్ దగ్గర నుంచి తెప్పించి పెట్టిన తర్వాత దాన్ని ప్రపోజల్ కూడా పంపించి దానికి అలకేషన్ చేయించే డబ్బులు ఐదేళ్ళు మళ్ళీ కూడా చెప్పాలా ఏం చేయాలా దాన్ని లాస్ట్కి డబ్బులు నేను నేను నెత్తినోరు మొత్తుకొని చెప్పిన, అయ్యా ప్రభుత్వాలు మారుతాయి, ఎమ్మెల్యేలు మారుతారు, ఇట్లాంటివి శాశ్వతమైన పనులు
అది వాపసు పంపించారు కూడా. ఇన్ని సంఘాల నాయకులు ఉన్నారు కాబట్టి అన్ని కులాలకు కూడా ఈరోజు మీరు ప్లాన్ చేస్తా ఉన్నారు.
సార్.
ఖచ్చితంగా.
సార్ ఎస్పెషల్లీ వాల్మీకులు సార్, అక్కడికి వెళ్ళి కనీసం సమావేశం కనీసం కూర్చొని మా యొక్క సంఘ సమావేశాలు
ఒకటి ఫస్ట్ పాయింట్ ఏమంటే
మీరు ఫస్ట్ నేను పోయినసారి జరిగింది కదా, ఈసారి ఘనంగా చేయండి.
చేసుకోవడానికి కూడా ఆస్కారం ఇవ్వలేదు సార్ మాకు అసలు.
నేను పోయినసారి ఇప్పుడు ఇంకోటి కూడా ఒక కమిటీ వేయాలి దాన్ని, మీరు కూడా కొంచెం కరెక్ట్గా ఉండాలి.
లేదు సార్, లేదు కమిటీ
వాల్మీకులు కమిటీ వేయండి, కమిటీ అది మీ ఆస్తి, మా తండ్రి గారు ఇచ్చిన ఆస్తి మీ ఆస్తి.
లేదు.
మళ్ళా ప్రారంభిస్తా, మళ్ళా ప్రారంభిస్తా. రెడ్డి వచ్చే మొదలైతే కథ అన్నట్టు ఇప్పుడు మళ్ళా
మేము ఒకటే చెప్తున్నాం సార్, ఈ మా వాల్మీకుల తరపున మేము ఒకటే చెప్తున్నాం, మాకు లక్షలు కోట్లు ఖరీదు ఆస్తి ఇవ్వగల కెపాసిటీ ఎవరికి ఉందంటే మీకుంది ఈ రోజు.
మీ ఇప్పుడు అమరావతి
ఎందుకంటే మేము కూడా ఈ రోజు ఎనభై ఐదు వేల మంది ఓటర్స్ ఉన్నా కూడా బివి మోహన్ రెడ్డి మేము ఎక్కువ ఇది చేస్తాం, విజయనాగేశ్వర రెడ్డి మేము మిమ్మల్ని నమ్ముతున్నాం.
ఒకటి సార్, మేము ఆ కమిటీ
నన్నంతా కాపాడుకుంది మీరే కదా.
సార్ బివి మోహన్ రెడ్డి వచ్చేసి
మీ ఎందుకంటే మీరు మాకు
సార్ ఒకటి
సార్ బివి మోహన్ రెడ్డి ఏమన్నారు, రెడ్లు కాదు నన్ను వాల్మీకి అని చెప్పారు.
ఒకసారి ఇస్తే
అవన్నీ కూడా మీరు ఖచ్చితంగా అది మొదలు పెట్టాలి.
అదే మేము ఈరోజు అంత ధైర్యంగా చెప్పగలిగే కెపాసిటీ
మీ కండువా వేసుకుని తిరిగే వ్యక్తులు ఎవరు ఉన్నారా?
ఎవరు లేదు సార్, మీరే. మేము ఏమంటాం కదా, మేము
వస్తాను.
ఎప్పుడు లేదు.
ఇంకో సార్, మా మా సంఘాన్ని సార్ ఆ కమ్యూనిటీ ఎవరు అండదండలు చేస్తున్నారు అనేది యూత్లో చిరస్థాయిగా నిలబడిపోతేనే చేస్తున్నాం సార్ మేము దాన్ని.
ఆయన ఉన్నప్పుడే మా కుమ్రో మా కుమ్రోళ్ళు కానీ షెడ్లు కట్టించిన మా
సో ఇది మన యాక్షన్ ప్లాన్. వాల్మీకులకు సంబంధించిన కూడా తొందరగా కమిటీ వేసేసుకొని వస్తే దాని మీద కూడా మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు అమరావతి చిన్న లొసుగులు పట్టుకొని రాజధాని మూడు అని చెప్పి గబ్బులేదు. ఇప్పుడు వాల్మీకుల కమ్యూనిటీ హాల్ ఎనీ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకున్నప్పుడు నాన్నగారు ఉన్నప్పుడు ఏం జరిగింది, మంత్రి ఆయనే, ఇంకా నాకు అంత శక్తి రాలే కాదు కాదు మంత్రి ఆయనే.
లేదు సార్, నాయన కూడా డబ్బులు తెచ్చినాడు అప్పుడు లాస్ట్ లో
అప్పుడు మీకు అర్థం కాలే, చేనేత అంటే విత్ ప్రపోజల్ అక్కడికి పోయి ఆటోమేటిక్ ఇక్కడ నుంచి మళ్ళీ గవర్నమెంట్ అప్రూవల్ తీసుకుని ఆటోమేటిక్ వచ్చేస్తుంది. స్ట్రక్చర్ రెడీ చేశాను.
నాయన టైం కూడా అట్లే సార్.
ఈసారి ఏం చేయాలంటే మళ్ళీ నేను పోతాను, ఢిల్లీ పోతాను, ఇప్పుడు లేట్ వద్దు అంటున్నా.
లేదు సార్,
మీరు దాన్ని ఫస్ట్ కమ్యూనిటీ వేసి కమిటీ వేసి పెట్టి దాన్ని ఫస్ట్ స్ట్రక్చర్ తయారు చేయండి. ఎప్పుడైనా కమిటీ కమిటీ వాల్మీకులకు ఇచ్చిన ఆస్తి వాల్మీకులు. ఒకసారి మనం ఈ రామకృష్ణ ఈ రామకృష్ణ ఇద్దరు రామకృష్ణ కమిటీ మనం పెట్టి కూర్చొని మూడు మండలాలు ఇచ్చింది మీకు అంతే.
అన్ని మండలాలు అన్ని మండలాలు కలుపుకొని రామకృష్ణ
అది ఎట్ట జరగాలి అటు చేస్తాం.
వెంటనే మేము బీసీ తరఫున మన ఆందోళన చేసినాక వెంటనే స్పందించడం వల్ల ఎక్సలెంట్ సార్. టౌన్ అంతా నిజంగా బీ దాన్ని బీసీల పార్టీగా అమల్లోకి తీసుకొచ్చినాడు అనేది లేదు సార్.
యాక్షన్ రావాలి సార్ అది.
రెస్పాన్సిబుల్ చేస్తున్నారు సార్.
చెప్పిన ఆరో తేదీలో చెప్పిన రిటర్న్ తెప్పిస్తా, మన యాక్షన్ మనం
సరే, మీరు ఐదు కాదు రెండుకే వచ్చినారు.
వ్యక్తి మారలేడు అంతే. ఇప్పుడు అది జయనాగేశ్వర.
అవును, జయనాథ్
ఇదే వ్యవస్థ, ఇదే కౌన్సిలర్. రకరకాల ఒత్తిళ్లు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. చేసే న్యాయం అనేది కరెక్ట్గా పద్ధతిగా జరిగితే అధికారులు కూడా ఏం చేస్తారు, వాళ్ళు కూడా వాళ్ళ పరిధి కూడా కాదు. నిర్ణయం చేసే వ్యక్తులు ఆలోచనలు బట్టే వ్యవస్థ ఉంటుంది.
అవును సార్.
పడేస్తాము బాగుంది సార్, అదొకటి సార్.
అవును అవును
రెండోది ప్రహరీ కూడా, ఇవన్నీ కొద్దిగా టైం పట్టుకొని కొద్దిగా ప్రాసెస్ నడుస్తుంది సార్.
లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ not only మనదని కాదు, ఆల్.
అందుకోసం వస్తుంది సార్.
అవును
రెండోది ముఖ్యమైనది అంటే మా వాళ్ళు ఇమ్మీడియట్లీ ఇది శ్మశాన వాటిక భూమి అని కనబరుస్తూ స్కెచ్ చేసి అటు సైడ్ ఇటు సైడ్ హెచ్చరిక బోర్డు, పెద్ద బోర్డులు పెద్ద బోర్డులు అంటే స్కెచ్ చేసి ఆ యొక్క శ్మశాన వాటిక సర్వే నెంబర్ తెలుపుతుంది సార్.
చెప్తా, రెవెన్యూ చెప్తా, ఎంఆర్ఓకి చెప్పి రేపు కమిషనర్ చెప్పి ఒక అది మన శ్మశాన భూమికి సంబంధించిన ఇది అని చెప్పి క్లియర్గా పెట్టేసి.
అదొకటి సార్. ఒక వాచ్మెన్ సార్, ఎందుకంటే మేము వాటర్ ఇబ్బందులు సార్. ఒక దాత వచ్చి రెండు లక్షలు సార్.
ఇప్పుడు ఒక ఒక చిన్న విషయం మెయింటెనెన్స్ అనేది మనం చూసుకోవాలి, పర్మనెంట్గా చేస్తాం. మళ్ళీ ఇప్పుడు టెంపరీ, ఇప్పుడు నువ్వు అడిగినటువంటి సర్వే బోర్డు ఇమీడియట్ చేస్తాం.
బోర్డ్స్ సార్, బోర్డ్స్ హెచ్చరిక బోర్డు.
ఇప్పుడు మనం ప్రపోజల్ పంపించి అన్ని చేస్తున్నాం. మొత్తం అన్ని మనదే కాదు, మిగతా కూడా చేస్తున్నాం.
అన్నీ
మనం అన్ని మొదలు పెడతాం.
ఏదో కన్నమైన తర్వాత చేలు కట్టుకోవడానికి ఒక దాత ముందుకు వచ్చి అక్కడ కుళాయిలు బోరు వేసుకుంటున్నాం మేము.
ఓకే,
మళ్ళీ మీరు ఇప్పుడు మీరు ఎవరు కన్స్ట్రక్షన్ చేయొద్దని అంటే మళ్ళీ స్టాప్ అవుతుంది. ఇది ఇది జరిగేది జరిగింది,
అంటే అట్లా కాదు, కన్స్ట్రక్షన్ చేసేది కాదు, బోర్డు నేను అనడంలే. కట్టడాలు, రోడ్లు, ఆ కాంప్లెక్స్లు, ఈ
అది అది వేరు,
వద్దు వద్దు అంటాడు.
బిల్డింగ్లు కట్టకూడదు.
అది వేరు.
ఈ రోడ్లు ఈ రోడ్లు
జైలు కట్టుకోవడానికి, కూర్చోవడానికి.
మీరు బోర్
అవేం కాదు, అవేమి
డిఎస్పీ గారు కూడా, మా సీఏ గారు కూడా ఉన్నారు. దీనికి సంబంధించి కట్టడాలు కూడా ఎక్కడైనా కానీ శ్మశానాల్లో ఇంచు కట్టడం కూడా పర్మిషన్ ఇవ్వద్దండి, ఇవ్వకూడదు, కట్టకూడదు. ఓన్లీ శ్మశానం సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తప్ప షెడ్ కానీ, మెషిన్ కానీ, బిల్డింగ్ కానీ ఏదైనా అక్కడ వచ్చినటువంటి పార్థివ దేహానికి సంబంధించిన వ్యవహారం జరిపేదానికి తప్ప వేరే ఏదో నిన్న ఏదో విన్నా నేను, ఎవడో ఆయన ఎవరో ఒక ఆయన రోడ్డు వేసుకొని కాంప్లెక్స్ కట్టుకుంటాడంట, మెయిన్ రోడ్డు ఉంది బిట్టు, క్వశ్చనే లేదు, అది చేయించదు.
పెంచమన్నారు.
అదే అదే
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలా?
దాంతోపాటు ఒక ఆర్గనైజేషన్
ఇప్పుడు శ్మశానాలకు రావడానికి కూడా డెడ్ బాడీస్ భయపడే పరిస్థితులు ఉన్నాయట.
అవునవును
అట్లుండకూడదు అని చెప్తున్నా, దాన్ని కొంచెం నీట్గా చేద్దాం.
రైట్ రైట్ సార్. మేజర్గా ఎంక్రోచ్మెంట్కి సంబంధించి ఒక ఏడు ఎనిమిది షెడ్లు ఉన్నాయి సార్ అక్కడ.
అది
దానికి స్టడీ గ్రౌండ్ స్టడీ అంతా అయిపోయింది సార్. ఎంఆర్ గారి దగ్గర ఆయన జీపీ ఒపీనియన్ తీసుకున్నారు, పాజిటివ్ వచ్చింది, బీసీ శాఖ అబ్జెప్పమని చెప్పినారు.
ఓకే,
ఏ జీపీ సెకండ్ ఒపీనియన్ కూడా లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు సార్, అది పాజిటివ్ వచ్చింది సార్. ఆయన ఏముందంటే నా పరిధిలో కాదు, కమిషనర్ పరిధిలో సార్ ఉంది అట్లా అని అటు ఇటు ఉంది సార్. ఇద్దరు కంబైన్ చేసి సార్ వాళ్ళే సార్.
ఇప్పుడు మేము ఇదంతా కాదు, ఇదే కమిషనర్ గారే ఆ రోజు అది పెట్టారు, ఇదే కమిషనర్ గారు ఇది పెడతారు ఈరోజు.
Left side sir, left side మీకు చూపి
వాళ్ళ వ్యవస్థని నడిపేవాళ్ళు, వాళ్ళ ఒత్తిళ్ళు వాళ్ళకుంటే వాళ్ళ సమస్యలు వాళ్ళకుంటాయి. మీకు ఆలోచన వద్దు, దాన్ని యాక్షన్ ఇమీడియట్గా చేసి మన పరిధిలో ఒక్క ఇంచు కూడా మనం వదలం, శుభ్రం చేస్తాం. ఫస్ట్ ఫేజ్ ఇమీడియట్ కౌన్సిల్ తీర్మానం రిటర్న్ పంపించి కలెక్టర్ పంపించి మీరు వెంటనే బోర్డు పెట్టించేసి వాళ్ళ హద్దు వాళ్ళకి ఏంటి, ఈవెన్ డిఎస్పీ గారు ఏదైనా ఇది ఉంటే కనుక మీరు చూసుకోండి, అదొకటి. తర్వాత రెండోది హద్దు వేసిన తర్వాత నెక్స్ట్ మన ప్రపోజల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పంపిస్తాం. మీ బోర్డు వచ్చా, మీ హద్దు వచ్చా, మీ కథ వచ్చా, మీ బోర్ మీరు వేసుకోండి, మీ పని మీరు చేయండి.
వీళ్ళది ఉంది, రైట్ సైడ్ మాది ఉంది.
ఇప్పుడు ఇది
అంటే వీళ్ళ సర్వే నెంబర్ వేరే, మా సర్వే నెంబర్ వేరే. వీళ్ళు ఏమంటున్నారు, మాకు ఈ రోడ్డు వస్తుంది అంటున్నారు. వచ్చినా మాది మాకు చూపించండి మేము అంటున్నాం.
అదే నేను చెప్తాను, ఒక్క నిమిషం,
మాది వచ్చినా తీసుకునే సంతోషం మాది మాకు చూపించండి.
సార్ ఇక్కడ మనం టూ టైమ్స్ సర్వే నెంబరే డిఫరెంట్ అని మీరు చేయించుకోనుకున్నా కూడా మనం చెప్తున్నాం సార్.
నేనేం చెప్తున్నా ఇప్పుడు, నాకు అర్థమైంది,
ఒకసారి వీళ్ళు వీళ్ళు చేయించారు, మా కాడ లేదు.
నాకు అర్థమైంది.
మేము మాకు తెలియకుండా చేస్తున్నారు, సంతోషం.
పిలిపించి ఇద్దరిని కోఆర్డినేట్ చేసి
కూర్చోండి. కాదు కమిషనర్ గారు, రెవెన్యూని పిలిపించి ఇది ఏంటంటే సబ్జెక్ట్ ఒకటి, వీళ్ళు ఆ రోజు భూమి కొన్న రోజు వీళ్ళు పొజిషన్లో ఎందుకు లేరో ఫస్ట్ వాళ్ళ సమాధానం చెప్పుకుంటారు.
మేము మేమేమన్నా సార్? సరే సరే
రెవెన్యూ చెప్తున్నా ఏదైనా కానీ ఇప్పుడు రీసర్వే అనేది గత ప్రభుత్వంలో రకరకాల మాయలు చేశారు, దాని ఇంకా దాని లోతుకు పోయేది వద్దు.
సరే సరే
మళ్ళా ఇప్పుడు మేము చెప్పేది, ఇప్పుడు ఈ మీకు రైట్ ఉంది, మీకు రైట్ ఉంది తేల్చాల్సింది రెవెన్యూ.
రెవెన్యూ
రెవెన్యూ తేల్చిన తర్వాత మీ భూమి కనపడలేదంటే ఎవరికి వేయాలా కేసు?
ఎంఆర్ఓ పైన.
రెవెన్యూ పైన వేయాలా. ఆ భూమి ఏడుందో చూపించమని చెప్పాలా దాన్ని. అది మీ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు. ఈ భూమి ఏడుందో తెలియదు ఇంతవరకు.
నీ భూమి నీ సర్వే నంబర్ వేరే, ఈ సర్వే నంబర్ వేరే.
నువ్వు ఓనరు, నువ్వు ఓనర్ కదా, కాదు నువ్వు ఓనర్ కదా,
మా భూమి
అవునవును.
నీ భూమి ఏడుందో నీకు ఎందుకు చూపిలే పదేళ్ళ నుంచి?
అదే యాభై ఏళ్ళ నుంచి మేము ఉన్నాం సార్. ఇప్పుడు ఆరు నెలల కింద ఎనిమిది నెలలు జరిగింది సార్.
వాళ్ళ
ఎనిమిది నెలల నుంచి మాకు ఇటు వరకు వస్తుందండి సంతోషం రాని.
నేను మళ్ళా నీకు అదే నా క్వశ్చన్ ఒకటి అడిగేది. ఇప్పుడు నాది భూమి అని నేను వస్తానండి, ఎవడో చెప్పింటాడు నాకు, నా దగ్గర ఉంది. ఇప్పుడు వీళ్ళు ఒక బార్డర్ ఒక ఏం జరిగింది, ఏం సంగతి, ఎంత హద్దు ఉంది, రెవెన్యూ వస్తారు, సర్వే చేస్తారు, కలెక్టర్ గారి దృష్టిలో పెడదాము. ఇక్కడ ఎంఆర్ఓ కూడా వద్దు, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి వెరిఫై చేయొచ్చు, చేయొచ్చండి.
చెప్పినాం మేము, ఈ వీళ్ళు చెప్పినారు, మేము చెప్పినాము. వస్తానంటున్నారు, రావడం లేదు, వస్తానంటున్నారు, రావడం లేదు.
అంతే తప్ప మీరు ఇండివిజువల్గా కొట్లాడుకొని మాట్లాడుకోరాదు.
మేము ఎప్పుడు
ఇది కాదని చెప్పి మార్చి మ్యాప్ ఇచ్చే మగోడు ఎవడో ఒకడు ఉంటాడు కదా రెవెన్యూ డిపార్ట్మెంట్లో, వాడిది ఎవడు తప్పు చేసింటాడో వాడిని కోర్టుకు లాగాల, ఏ టైంలో జరిగిందో వాడిని ఇరికించాలి, అంతే తప్ప అందరినీ పట్టుకొని ఇప్పుడు అరే మీ అసలు మీరు ఎవరు, నేనేమంటున్నా as a government, as M L A చెప్పేది మీ రైట్ కావాలా.
ఎందుకంటే అది జరగాల అంటున్నారు వాళ్ళు.
ఇది ఆయన వచ్చి రేపు చెప్తాడు, ఆయన వైఎస్ఆర్ కూర్చొని మాట్లాడిస్తున్నా, గౌరవిస్తున్నా, ఎందుకు ఇక్కడ సబ్జెక్ట్ వేరు, శ్మశానం, నీ పార్టీ వేరు.
అవును,
బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఆస్తి అన్నప్పుడు మీరు పోకూడదు, వాళ్ళు పోకూడదు. గవర్నమెంట్ చెక్ చేసి మీది కాదా అవునా అని చెప్పాలి. వాళ్ళు వచ్చి అడ్డుకుంటారు, వీళ్ళు వచ్చి అడ్డుకుంటారు. ఎందుకు అడ్డుకుంటారు?
వీళ్ళు అనడం లేదు. ఇప్పుడు వెనకాల వెనకాల కూడా ఉన్నారు సార్, పన్నెండు ముప్పై మంది దగ్గర ఉన్నారు.
వీళ్ళే కాదు ఎవరైనా కానీ
ఇది అడ్జస్ట్
అడ్డుకునే వాళ్ళ
మేము ఊరికి ఏదో చేయాలని వచ్చినాము, పక్కన వాదించి తీసుకోవాలనే ఉద్దేశం మా కుల సంఘాలకు ఎవరికి లేదు.
అంతే. వద్దు నేను చెప్పేది.
లేదు మాకు
మాకేదో ఊరికి ఉపకారం చేయడానికి మేము వచ్చి
నా ఒక సెంట్ ఇస్తా, బాధపడను.
సార్ ఒకటి సార్ ఇప్పుడు ఏమైంది సార్ సార్
ఏమంటే కొలత చేసుకుని తీసుకో అంటున్నా నేను.
ఇప్పుడు అదే చెప్పిస్తాను.
సార్ ఇప్పుడు ఏం జరిగిందంటే సార్, ఇవి ఈ ఈ బార్డర్ వచ్చింది కదా సార్, స్ట్రైట్గా వేసేసినారు వాళ్ళు.
మీరు వచ్చి దవాయించినాక ఈ సెంట్ వద్దంటున్నా
అవును.
మాకు కూడా తెలియదు. రెండు సార్లు సర్వే చేసిన తర్వాత రాళ్ళు వేసినారు, పాత సార్. నేను సర్వే అన్నా సార్, వాళ్ళు పిలుస్తున్నారు, మీరు కొలసాని మాకు కూడా ఇబ్బంది ఉందంటే అయినా మీరు ఆల్రెడీ సర్వే చెప్తే బార్డర్ పాటించుకున్నారు, వాళ్ళతో మీకేం ప్రాబ్లం అన్నారు.
అదే ఇప్పుడు నేను ఇంకో చెప్తాను, నాకు ఈరోజు మీకు జీపీ వచ్చేసింది. ఇది మామూలుగా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ పెట్టి పెట్టంగానే నీకు ఆటోమేటిక్గా ఆన్లైన్ నీకు ఎవరున్నాడు నీ నైబరు, ఎవరున్నారు బార్డర్ వచ్చేస్తుంది సర్వేలో.
సో
పెట్టంగానే నీకు మిగులు భూమి ఎంత వచ్చేస్తుంది, నీ పక్కన ఎవరున్నాడు అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఈ రికార్డు? అది ఆరో ఆరు దగ్గర నుంచి పాత దగ్గర నుంచి వస్తుంది రికార్డు.
ఆఖరిగా
ఇది ఎవడైనా డిపార్ట్మెంట్లో వాడు మోసం చేసి మీకు పెట్టే లిటిగేషన్ తప్ప కరెక్ట్గా అయితే ఎవడు చేసిండాడు. వాడు తప్పు చేసింటే నువ్వన్నా మేనేజ్ చేసి తప్పుగా అనుకోద్దు, ఈయనన్నా మేనేజ్ చేసింటాడు.
మేము మేనేజర్ అసలు సార్ మా ఇంటికి రూపాయలు ఇస్తామంటే రెండు వేల పదకొండు సార్.
నేను ఇంకోటి ఏమనుకోకపోతే మా కమిషనర్ గారు కూడా చెప్తా, ఇప్పుడు ఇంత చర్చ ఎందుకు వచ్చింది? ఆయనకు తెలుసు శ్మశానంలో రోడ్డు వేయకూడదని, ఆ రోజు వేయించుకున్నాడు. నేను కమిషనర్ గారు కరెక్టే కదా? ఈ రోజు ఆ కమిషనర్ గారే తప్పని చేస్తున్నాడు. అయిందని చెప్పిండొచ్చు, అది ఆయనది కాకుండా పోయి ఉండొచ్చు, నీదై ఉండొచ్చు. అసలు కరెక్ట్ కొలత చూసి ఇప్పుడు ఏం చేస్తాం? బీసీలకు సంబంధించి శ్మశానానికి సంబంధించిన దాంట్లో మీకు ఏం నీది ఒక సెంటీమీటర్ మాకు వద్దు,
అదే సార్.
అంతే, అది చెప్తే కడతాము, నాకు కూడా అదే
నువ్వు అదే చేస్తాము. ఇప్పుడు ఇదంతా బాగుంది, రేపు ఫైనల్ గా నీ స్థలమే కనిపించదా?
చూపించాలి కదా వాళ్ళకి, మాకు వాళ్ళని చూపించాలి కదా.
అదే చెప్పేది నేను. అది దానికి సంబంధించింది, అది డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
ఇప్పుడు మేము ఎంఆర్కి అదే అడుగుతున్నాం సార్.
చంద్రప్రకాష్
సార్.
అయిపోండి రండి ప్లీజ్ సార్. మెసేజ్.